అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం పదవ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడి ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత వృష్టికి రాశి వారికి శుభకాలం అనే చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని మొదలు పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యం అనుకూలిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటివారి సహకారంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు సిద్ధిస్తాయి మనోధైర్యం తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకు చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాలు వాతావరణం ప్రశాంతమైన మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు పెరిగిన విజయ సిద్ధి ఏర్పడుతుంది గమ్యం చేరే వరకు పట్టు వదిలవద్దు ఎటువంటి సమస్యనైనా బుద్ధి బలంతో ఎట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు తొలగున శ్రమకు తగ్గిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించకుండా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది అధికారుల వద్ద వినయ విధేతలతో వ్యవహరిస్తారు బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదే విధంగా ప్రయత్న ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌక్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తన ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నతంగా వ్యవహరిస్తారు అన్ని సర్దుకుంటాయి కీర్తిని గడిస్తారు సంతోషంగా గడుపుతారు భోజన సౌక్యం కలదు అదే విధంగా అనవసరమైనటువంటి ఖర్చులు తొలగను మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది శ్రేష్టమైనటువంటి కాలం చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగున శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అదేవిధంగా కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు చేపట్టినటువంటి పనిలో చిన్నపాటి సమస్యలు ఎదురైనా వాటిని పూర్తి చేస్తారు అలసట తగ్గుతుంది మనోధైర్యం మిమ్మల్ని గెలిపేస్తుంది కొన్ని సమస్యలు అనుకూలంగా మారిన అదే 警告。 ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు అణువార్జుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు జాగ్రత్త వహించాలి ఆరోగ్యానికి డుకోవాలి మొక్కుసూటితనంగా వ్యవహరించడం చాలా మంచిది కీలక వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తొలగిన గృహమున వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను వాయిదా వేస్తారు దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యల తొలగిన వృత్తి వ్యాపారంలో నిర్ణయాలు కలిసి వస్తాయి ఉద్యోగులకు స్థాన చలన సూచనలు ఏర్పడవచ్చు చేపట్టినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనిలో జాప్యాల తొలగను ఆర్థిక స్థితి అనుకూలంగా సాగను వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమున ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడతారు నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి అదేవిధంగా కీర్తిని గడిస్తారు మృతికి రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారు